జింబాబ్వే, నమీబియా వేదికలుగా జరుగుతున్న అండర్ నైన్టీన్ ప్రపంచకప్లో భారత యువ జట్టు అదరగొడుతోంది. తొలి మ్యాచ్లో అమెరికాను చిత్తుగా ఓడించిన భారత్ అండర్ నైన్టీన్ జట్టు రెండో మ్యాచ్లో బంగ్లాదేశ్పై గెలిచింది. ఉత్కంఠ పోరులో పద్దెనిమిది పరుగుల తేడాతో విజయం సాధించింది. మొదట బ్యాటింగ్కు దిగిన భారత ఇన్నింగ్స్ తడబడుతూ సాగింది. కెప్టెన్ ఆయుష్ మాత్రే మరోసారి నిరాశపరిచాడు. అలాగే వేదాంత్ త్రివేది, విహాన్ మల్హోత్రా కూడా త్వరగానే అవుట్ అయ్యారు. ఈ దశలో వైభవ్ సూర్యవంశీ, అభిజ్ఞాన్ కుందు హాఫ్ సెంచరీతో జట్టును ఆదుకున్నారు. ముఖ్యంగా వైభవ్ మరోసారి కీలక ఇన్నింగ్స్ ఆడాడు. బంగ్లా బౌలర్లపై ఎదురుదాడికి దిగి అరవై రెండు బంతుల్లో ఆరు ఫోర్లు, మూడు సిక్సర్లతో డెబ్బై రెండు పరుగులు చేశాడు. అటు కుందు కూడా నిలకడగా ఆడుతూ నాలుగు ఫోర్లు, మూడు సిక్సర్లతో ఎనభై పరుగులు చేశాడు. వీరిద్దరూ నాలుగు వికెట్కు అరవై రెండు పరుగులు జోడించారు. వైభవ్ అవుట్ అయిన తర్వాత కుందు, కనిష్క చౌహాన్ కూడా కీలకమైన హాఫ్ సెంచరీ భాగస్వామ్యం నెలకొల్పారు. దీంతో భారత్ అండర్ నైన్టీన్ జట్టు నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులకు ఆల్అవుట్ అయింది. చేజింగ్ లో బంగ్లాదేశ్ కూడా త్వరగానే తొలి వికెట్ కోల్పోయింది. ఈ దశలో కెప్టెన్ తమీం, ఓపెనర్ రిఫాత్ బెగ్ కీలక భాగస్వామ్యం నెలకొల్పడంతో మ్యాచ్ ఆసక్తికరంగానే సాగింది. అయితే మధ్యలో వర్షంతో మ్యాచ్ నిలిచిపోయింది. తిరిగి ప్రారంభమైన తర్వాత టార్గెట్ ను ఇరవై తొమ్మిది ఓవర్లలో నూట అరవై ఐదు పరుగులుగా నిర్ణయించారు. ఇక్కడి నుంచి భారత బౌలర్లు గొప్పగా పుంజుకున్నారు. క్రమం తప్పకుండా వికెట్లు తీస్తూ బంగ్లాను ఒత్తిడిలోకి నెట్టారు. చివర్లో భారీ షాట్లకు ప్రయత్నించే క్రమంలో బంగ్లా బ్యాటర్లు వెను వెంటనే అవుట్ అయ్యారు. ముఖ్యంగా విహాన్ మల్హోత్రా సూపర్ స్పెల్తో బంగ్లాదేశ్ పతనాన్ని శాసించాడు. నాలుగు ఓవర్లలో కేవలం పద్నాలుగు పరుగులే ఇచ్చి నాలుగు వికెట్లు తీశాడు. దీంతో బంగ్లాదేశ్ నూట నలభై ఆరు పరుగులకే కుప్పకూలింది. ఖిలాన్ పటేల్ రెండు, దేవేంద్రన్ ఒకటి, హెనిల్ పటేల్ ఒకటి, కనిష్క చౌహాన్ ఒక వికెట్ తీశారు. ఈ టోర్నీలో భారత్ అండర్ నైన్టీన్ జట్టుకు ఇది వరుసగా రెండో విజయం. కాగా ఈ మ్యాచ్ టాస్ సందర్భంగా బంగ్లా కెప్టెన్ కు భారత సారథి ఆయుష్ మాత్రే షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం చర్చనీయాంశంగా మారింది. బంగ్లాదేశ్లో హిందువులపై వరుస దాడులతో రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.